ॐ नमः शिवाय ॐ नमो नारायणय नरदृष्टिनिवारणसञ्चितकर्म नारा प्रारब्धकर्म आगमिककर्म दोषनिवारणकालभैरव नमो नमः ॐ कुज अरिष्टेतु सम्प्राप्ते कुजपूजाञ्च कारयेत् कुजध्यानं प्रवक्ष्यामि రుణ రోగ శత్రు పీడోప ఉపశాంతయే హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు అందరికీ స్వాగతం పలుకుతూ అందరి పైనను కుజ భగవానుడి యొక్క ఆశీర్వదలను కోరుకుంటూ ఎవరి యొక్క లగ్నంలో కానీ జాతకంలో కానీ ఒకటిలో రెండులో నాలుగులో ఏడులో ఎనిమిదిలో పన్నెండులో కుజుడు సంచారం చేసినప్పుడు కుజదోషంగా పరిగణించడం జరుగుతుంది కనుక ఎవరికి ఎలాంటి కష్టాలు లేకుండా అనుకుంటున్నటువంటి అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ప్రసాదించాలని కుజభగవాన్ని కోరుకుందాం ఈ కుజభగవానుడు ఏడాది తర్వాత కర్కాటక రాశిలో నీచభంగ రాజయోగ సంచార స్థితి అంటే కుజుడు కర్కాటక రాశిలో నీచబడడం జరుగుతుంది కనుక ఎలాంటి విధి విధానాలను మనం పాటించాలి ఆయన ఆశీస్సులు ఎలా పొందాలో కూడా తెలుసుకుందాం ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఒకటి జనవరి నెల రెండు వేల ఇరవై ఐదు నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభం వరకు ఈ కుజ భగవానుడు కర్కాటక రాశిలో సంచారం చేయడం జరుగుతుంది కనుక కుజుడు అనగానే రుణానికి రోగానికి శత్రువులకు కారాగారము కోర్టు సమస్యలు రుణ సమస్యలు అకాల కరణాలు అంటే కలహాలు చిన్న ఏ కారణం లేకపోయినాను మీ పైన నిందమోపడం అనేక సమస్యలతో కొట్టుమిట్టాడడం మీరు మౌనంగా ఉన్నా మీరు ఏదో అన్నారని చెప్పి మీ పైన అపవాదు కలిగించే పరిస్థితి ఉంటుంది కనుక ఇలాంటి కాల సమయంలో మనం ఎలాంటి విధి పాటించాలన్నట్లయితే వీలైనంత వరకు ప్రతి మంగళవారం పూట ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు మనకు కుజహోర జరుగుతూ ఉంటుంది కనుక అలాంటి కాల సమయంలో సూర్య నమస్కారము ఎరుపు వస్త్రాలు ధరింపచేయడము కద్దులను ఆవుకు ఆహారంగా ఏర్పాటు చేయడము అలాగనే బ్రాహ్మణుడికి ఏడు గ్రా ఏడు వందల గ్రాముల కందులని దానం చేయడము కుజభగవాను చుట్టూ ఏడు సార్లు ఏడు సార్లు సంపూర్ణంగా ప్రదక్షిణ చేయడము వీలైతే అంగారక స్తోత్రాన్ని రుణ విమోచన స్తోత్రాన్ని పారాయణించడం వలన అనేక రకాల సమస్యలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి అలాగా ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకమైన పరిస్థితి కలుగుతూ ఉంటుంది ఇంకా అందరికీ ఎలా ఉంటుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కన్యరాశి వారికి ఏడాది తర్వాత లాభస్థానంలో కుచ భగవానుడు నీచ సంచార స్థితిలో ప్రయాణం చేస్తున్నప్పుడు అంటే చూడ్డానికి చాలా అద్భుతంగా కనపడుతూ ఉంటాయి ఆదాయాలు వస్తున్నట్టు కనపడుతూనే ఉంటాయి ఏదో కొత్త ఇల్లు కొన్నట్టుగా భూములు కొన్నట్టుగా కార్ వాహనాలు కొన్నట్టుగా బంగారు ఆభరణాలు అన్నిటిని కొనేసట్టుగా వెళ్తూ ఉంటారు మాట్లాడుతూ ఉంటారు ఇక బేరం చేసేస్తూ ఉంటారు అన్ని రకాలుగా అవుతూ ఉంటాయి కానీ ఎక్కడో తెలియని చిన్న ఆందోళన తీసుకుంటే తదుపరి మనం కట్టగలమా కట్టలేమా కడితే ఎంతకాలాన్ని కట్టగలం అనేటువంటిది ఒకవైపు ఆనందము ఒకవైపు తెచ్చిన తర్వాత పరిస్థితి అనుకూలంగా లేకపోతే ఏమవుతాము అనేటువంటి సందిగ్ధత ఈ కన్యరాశి వారికి అధికంగా ఉంటుంది ఎందుకనగా వీరు ఎక్కువ శాతంగా ముందు వెనక ఆలోచించి రాబోయే కాలంలో ఏం జరుగుతుందో ఆలోచించకుండా గతంలో చేసినటువంటి తప్పులు ఎలాంటి ఇబ్బందులు గురయ్యారో ఇప్పుడు అలా చేయకూడదు అని చెప్పి మీరు కృతనిశ్చయంతో ఉన్నారు కానీ ఇలాంటి కాల సమయంలో ఆలోచించుకోవడం చాలా మంచిది అవసరం ఉంటేనే కొనడం ఉత్తమోత్తమం అవసరం లేకపోతే కొని అప్పులపాలైపోయి మానసిక వేదన గురి కాకుండా ఉన్నంత వరకు ధన మూలం ఇదం జగత్ అలాగనే ఈ కన్యరాశి వారికి ధనాన్ని భద్రపరచుకోగలిగితే మీకు అంతా సువర్ణ యుగమే అని చెప్పి గమనించాలి ఈ కుజ జాతకంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సంచార స్థితిలో ఉంటాడు పుట్టినప్పుడు ప్రస్తుత కాలమాన ప్రకారంగా ఇలా కర్కాటక రాశిలో నీచం నీచమైనటువంటి స్థానంలో సంచారం చేయనప్పుడు అనేక రకాలుగా మానసికమైనటువంటి శారీరకమైనటువంటి సీజనల్గా వచ్చే వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా చాలా అధికంగా ఉంటాయి కనుక ఇలాంటి కాల సమయంలో వీలైనంత వరకు మౌనం ధ్యానం ఏకాగ్రత ప్రతిరోజు కుజహోర ఉంటుంది అలాంటి కుజహోరలో వీలైనంత వరకు ప్రయాణం చేయకపోవడం అప్పులు ఇవ్వకపోవడం అప్పులు తెచ్చుకోకపోవడం చేయడం వలన తొంభై శాతం వరకు ప్రమాదాలను ఆపదలను నివారణ చేసుకోవచ్చు అని చెప్పి గమనించాలి అలాగనే అంగారకుడు అంటే ప్రతి దేవాలయంలో శివాలయంలో నవగ్రహాలు ఉంటాయి మీ పేరుపైన ప్రతిరోజు అర్చన చేయించుకోవడం కుదరలేదు ప్రతి మంగళవారం పూటన స్వామివారికి అర్చన చేయించి ఎరుపు వస్త్రాలను అలంకారం చేయించి ఆ కందులను దానం చేయడం వలన సకల దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కాళభైరవ స్వామి వారికి అక్షయ పాత్ర అంటారు అంటే ఇందులో పన్నెండు రాసులను వేయడం జరుగుతూ ఉంటుంది ఈ యొక్క పాత్రను మనం ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు ఉదయం పూట సాయంత్రం పూట లేక కుజహోరలో ఇలా శబ్దం చేయాలి చూడండి ఓంకార శబ్దం రావడం జరుగుతూ ఉంటుంది శబ్ద తరంగాల వల్ల మానవుని శరీరంలో ఉన్నటువంటి సత్చక్రాలు వికసింపచేయడం ఇంట్లో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళడం బయట ఉన్న లక్ష్మీదేవి ఆకర్షించడం భూయోగము వస్త్రయోగము ధనయోగము విపరీతమైన రాజయోగం మన సొంతమవుతుంది ఈ అక్షయ పాత్రతో పాటి కాలభైర స్వర్గ పిరమిడు డాలరు కంకణము మీకోసం ప్రత్యేకమైన కాలభైరవ పూజ అలాగే మీకోసం ఒక ఇరవై ఏడు రకాల వస్తువులతో దృష్టి తీయించడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక మనం అందరము కూడా కాళాభైరస్వాన్ని స్మరిద్దాం కుజదోషాన్ని తొలగించుకుందాం ఐశ్వర్యానికి స్వాగతం పలుకుదాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం అష్ట ఐశ్వర్యాన్ని జీవిత కాలంలో తిరుగులేనటువంటి గృహయోగము భూయోగము రాజయోగానికి స్వాగతం పలుకుతాం కనుక గలవారు ఈ కింద మనం సంప్రదించినట్లయితే ఈ కాళాభైరవ స్వామి అక్షయ పాత్రను తమకి ప్రసాదంగా అందజేయడం జరుగుతుంటుంది పూజా కార్యక్రమాన్ని ప్రత్యేకంగా చేయించి వాట్సాప్ కాల్ ద్వారా చూపించి కొరియర్ చేసి మీకు అందజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి ఇంకా మనం విజయం సాధించగలగాలంటే హిమాలయన్ రాక్ సాల్ట్ సముద్రపు ఉప్పుతో ఇంట్లో దీపం పెట్టుకోవడం వలన రుణ సమస్యలు రోగ సమస్యలు శత్రు సమస్యలు తొలగిపోయి ఇళ్లంతా ప్రశాంతమైన వాతావరణం కలిగి మనం ఏదైతే అనుకుంటామో దాన్ని విజయం కలుగుతుందని చెప్పి గమనించాలి అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాశి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుత కాలమాన ప్రకారంగా ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అని చెప్పి గమనించాలి అందుకని చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి కారణం చేత మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశికి ప్రస్తుత కాలమాన ప్రకారంగా గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని గవ్వల ద్వారా తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి మన యొక్క దేవాలయంలో ఎవరైతే జాతకం చెప్పించుకున్నారో ఎవరైతే జ్యోతిష్యం చెప్పించుకున్నారో వాళ్ళందరికీ కాళ్ళభైరవ స్వామి వారి యొక్క దేవాలయంలో అర్చన అభిషేక పూజా కార్యక్రమాలు చేయించడం జరుగుతుంటుంది అలాగనే మీకు వీడియో కాల్ ద్వారా కూడా చూపించడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగనే భార్యాభర్తలు తరచుగా గొడవ పడడం కానీ అలాగా పోలీస్ స్టేషన్లు గొడవలు మనశాంతి లేని జీవితం గడుపుతున్నారా ఇలాంటి కాల సమయంలో ఈ కింద సంప్రదించండి జాతకంలో స్వల్పమైనటువంటి మార్పులు వచ్చేయడం వలన మీరు పార్వతీ పరమేశ్వరులాగా కలిసి ఉండడానికి అవకాశం ఉంటుంది మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా జాతకంలో ఎలాంటి యోగం ఉంది ఎలాంటి దోషం ఉంది ఆ యొక్క కలయిక వలన వారు ఎలాంటి అద్భుతాలు సాధించబోతారో తెలుసుకొని వివాహ వివాహపరగానికి ముందుకు వెళ్ళగలరు అని చెప్పి గమనించాలి ఈ కిందమార్ని అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించి స్వామి లకు ఆశీస్సులు పొందగలరు ॐ शतमानं भवति पुरुषसतेन्द्रिय आयुष्येवेन्द्रिये प्रतितिष्ठति धनं धान्यं बहुपुत्रलाभं शतसंवत्सरं दीर्घमायुः सर्वे जनाः सुखिनो भवन्तु लोकाः समस्ता सुखिनो भवन्तु सर्वं कालभैरवदेवता कुजदेवतार्पणमस्तु हरि ओम् ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు మీకు నచ్చినట్లయితే భగవద్బంధులకు మిత్రులకు హిందువులకు ఫార్వర్డ్ చేసి భగవంతుడి ఆశీస్సులు పొందగలరు